హలో అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. ఇది మండే రోజు తీసిన వ్లాగ్ అండి. ఈరోజు కొంచెం లేట్గానే నిద్ర లేచాను. హెల్త్ బాగాలేదండి. నైట్ అంతా నిద్రపోలేదన్నమాట. బాగా చికాగ్గా ఉందండి. అందుకని కొంచెం లేట్గా అయితే నిద్ర లేచాను. ఇంకా ఫస్ట్ లేచిన తర్వాత పాలైతే కాసేస్తున్నాను. వాకిట్లో ముగ్గు అది కూడా వేసేసానండి. ఇంక ఈరోజు పాప లంచ్ బాక్స్ కోసం అయితే రైస్ కడిగి పెట్టాను. కర్రీ వచ్చేసి టమాటా ఆలు తప్ప ఇంట్లో ఇంకేం కూరలు లేవండి. ఇవి రెండు కలిపి అందరికీ ఒకేసారి కూర చేసేద్దామని అయితే అనుకుంటున్నాను అనమాట. ఇంకా నైట్ కడిగిన గిన్నెలన్నీ ఆరిపోయాయండి. ఇప్పుడు ఇవన్నీ సర్దేసేయాలి. పాలు పెట్టాను కదా పొయ్యి మీద, అవి పొంగొచ్చే లోపల ఇవన్నీ అయితే సర్దేస్తానండి. ఇంకా పాలు కూడా కాగిపోయాయి. ఇక్కడ మా వారికి అయితే కాఫీ కలుపుతున్నాను, పాపకి పాలు కూడా కలుపుతున్నానండి. ఒట్టి ఆలు ఫ్రై చేస్తే సరిపోదన్నమాట. కరెక్ట్గా 3 ఆలు ఉన్నాయి ఇంట్లో, అందరికి కలిపి చేసేద్దాం అనుకుంటున్నానండి. పాప ఒక్కదానికైతే సరిపోతాయి కానీ ముగ్గురికి కూర అయితే అది సరిపోదన్నమాట. అందుకని అందులో టమాటాలు కలిపి ముద్ద కూరలా అయితే చేసేద్దాం అనుకుంటున్నాను. కూరలు అయితే కట్ చేసేసుకుంటున్నానండి. హెల్త్ బాగాలేదని చెప్పాను కదా, పంటి నొప్పి అండి. బుగ్గంతా వాచిపోయిందనమాట. 2 డేస్ నుంచి లైట్గా పెయిన్ అయితే వస్తుంది. నేను అనుకున్నాను తగ్గిపోతుందిలే చిన్న నొప్పే కదా అని అనుకున్నాను. 2 రోజుల నుంచి నొప్పున్నా పట్టించుకోలేదండి. ఇంకా నైట్ అయితే బాగా ఎక్కువైపోయిందనమాట. బుగ్గంతా కూడా వాచిపోయింది. ఇంకా ఈరోజైతే హాస్పిటల్కి వెళ్తున్నానండి. అపాయింట్మెంట్ తీసుకున్నాము ఆల్రెడీ. వాళ్ళైతే ఆఫ్టర్నూన్ రమ్మన్నారనమాట. వెళ్ళి చూపించుకోవాలి ప్రాబ్లం ఏంటని. నాకు అసలు ఏ పన్ను నొప్పి వస్తుందో కూడా తెలియట్లేదండి. బుగ్గంతా వాచిపోయింది. ఇంక ఇక్కడైతే కూరలు కట్ చేయడం అయిపోయిందండి. ఇంకా తాలింపు అయితే వేసేస్తున్నాను. సింపుల్ కర్రీ ఏనండి, అందరూ చేసేదే, స్పెషల్ అయితే ఏమీ లేదు ఇందులో. ఆయిల్ వేసి కొంచెం తాలింపు వేసుకున్న తర్వాత ఆనియన్స్ వేసుకొని ఇవి కొంచెం లైట్గా ఫ్రై అయ్యాక కొంచెం పసుపు వేసుకుంటున్నాను. ఉల్లిపాయలు కొంచెం ఫ్రై అయిన తర్వాత కట్ చేసుకున్న ఆలు టమాటా వేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత టమాటాలు కూడా వేసుకొని ఒక 5 నిమిషాలు ఫ్రై చేసుకొని తర్వాత ఉప్పు కారం కొంచెం నీళ్లు పోస్తానండి నేను, త్వరగా ఉడుకుతుందని. ఒక టీ గ్లాస్ వాటర్ అయితే వేసి మూత అయితే పెట్టేశాను. రైస్ కూడా అయిపోయిందండి ఈలోగా. పాప వరకే పెట్టాను రైస్, మాకు మళ్ళీ పెట్టుకుంటాను. ఇంక ఇక్కడ కర్రీ కూడా అయిపోతుందండి. ఇంక బాక్స్ అయితే పెట్టేశాను. నేను కలిపే పెట్టేస్తానండి, స్పూన్తో కలిపి పెట్టేస్తాను. తనకి కలుపుకొని తినడం రాదనమాట, స్పూన్తో తింటుంది.
స్నాక్స్కి వచ్చి బిస్కెట్లు పెట్టానండి. ఫ్రూట్స్ ఉన్నాయి కానీ వద్దట, దానికి బిస్కెట్లే కావాలంట. ఇంకా సరే అని బిస్కెట్లు పెట్టేశాను. స్కూల్కి వెళ్ళనంటుందండి. నేను హాస్పిటల్కి వస్తాను, స్కూల్కి వద్దు అనేసి గొడవ చేస్తుంది. ఎగ్జామ్స్ అవుతున్నాయండి, యూనిట్ టెస్ట్, అందుకని వెళ్ళమన్నాను అనమాట. ఏం లేదు, నాకు హెల్త్ బాగాలేదు కదా, ఇంకా నాతో ఉందామని అది వద్దమ్మా నాన్న తీసుకెళ్తాడు హాస్పిటల్కి వెళ్ళమని ఇంకేదో చెప్పి పంపిస్తున్నాను అనమాట. మామూలుగా స్కూల్కి వెళ్ళడానికి అసలు గొడవ చేయదండి, చక్కగా టైంకి నిద్రలేచి రెడీ అవుతుంది. ఇప్పుడే కాదు, ఎల్కేజీ యూకేజీలో ఉన్నప్పుడు కూడా ఎప్పుడు గొడవ చేయలేదండి, చక్కగా స్కూల్కి వెళ్ళిపోతుంది. మేము ఎప్పుడైనా మానమన్నా కూడా వెళ్తానంటుంది. అలాంటిది ఇవాళ నాకు హెల్త్ బాగాలేదు కదా, అందుకని వెళ్ళనని గొడవ చేస్తుంది. ఇంకేదో చెప్పి స్కూల్కి అయితే పంపించేసాము. తర్వాత ఇక్కడైతే దోశ బ్యాటర్ నేను ఎలా ప్రిపేర్ చేస్తానన్నది చూపిస్తున్నానండి. ఒక 2 గ్లాసులు మినపప్పు అయితే వేశాను. తర్వాత 3 గ్లాసులు అయితే ఇప్పుడు బియ్యం వేస్తున్నాను. 5 గ్లాసులు రేషన్ బియ్యం అండి. మొత్తం 10 గ్లాసులు అవుతాయన్నమాట. నేను చిన్న గ్లాస్తోనే వేస్తున్నానండి. మాకు ఈ పిండే వారం రోజులు వస్తుంది. బయట రుబ్బిచ్చేస్తానండి, ఇంట్లో గ్రైండర్లో అయితే వేయను నేను, బయట ఇచ్చేస్తాను. కొంచెం ఒక గుప్పెడు మెంతులు వేసుకొని ఒక 8 అవర్స్ నానబెట్టుకున్నామంటే దోశలు చాలా బాగా వస్తాయండి. తర్వాత గుంత పొంగనాలు చాలా చేసుకోవచ్చు ఇందులో ఈ దోశ పిండితో. ఇటు సైడ్ తిరుపతిలో అయితే ఇడ్లీ కూడా చేసుకుంటారండి దీంతో. మేమైతే రవ్వ ఇడ్లీయే చేసుకుంటాం. ఈ ఇడ్లీ అయితే మా ఇంట్లో తినరనమాట. దోశలు అయితే ఇలాగే చేస్తానండి నేను, చాలా బాగా వస్తాయి. మనకి హోటల్లో ఎలా ఉంటాయో అలా వస్తాయండి. కలర్ కూడా చాలా బాగా వస్తాయన్నమాట. నేనైతే ఎప్పుడు దోశ పిండి ఇలాగే నానబెడతానండి. రేషన్ బియ్యం అయితే వాడతానన్నమాట. అందుకని శుభ్రంగా ఒక 5-6 సార్లు అయితే కడిగి మంచినీళ్ళతో నానబెడుతున్నాను. ఇంక ఈవినింగ్ అయితే కడగనండి, ఇంక ఇలాగే మిల్లుకి పంపించేస్తాను. కనీసం ఒక 8 అవర్స్ అన్నా నానాలి, అప్పుడే బాగా వస్తాయి. ఇంకా దోసపిండి అయితే నానబెట్టేసానండి. ఇంక యూనిఫామ్స్, డ్రెస్సులు అవి ఉన్నాయన్నమాట. ఇవన్నీ చేత్తో అయితే ఉతికేసాను. కాటన్ డ్రెస్సులు అయితే వాషింగ్ మిషన్లో వేయనండి, నేను చేత్తోనే ఉతుకుతాను. అలాగే యూనిఫామ్ కూడా బ్రష్ కొట్టాల్సి వస్తుంది కదా షర్ట్కి, అందుకని చేత్తోనే ఉతికేస్తాను రోజు. ఇది చూడండి బుగ్గ ఎలా వాచిపోయిందో, బాగా పెయిన్ ఉందండి. ఇంకా పడుకుంటే ఇంట్లో పని అవ్వదు కదా, అందుకని లేచి ఇంట్లో పని అంతా అయితే చేసేసుకున్నాను. ఇంక ఇప్పుడైతే హాస్పిటల్కి తీసుకెళ్తున్నారు. మా వారు కూడా లీవ్ పెట్టేశారండి ఇవాళ. బాగా పెయిన్ ఉంది. పంటి నొప్పి కన్నా ముందు మెయిన్ తలనొప్పి చాలా ఎక్కువగా ఉందండి. ఇంకా పార్దాకైతే వచ్చేసాము. వీళ్ళైతే ఎక్స్రే తీస్తామంటున్నారనమాట. ఇంకా కమ్మలు అయితే తీస్తున్నానండి. పంటి నొప్పి కోసం వచ్చామండి. అది జ్ఞానదంతం ఏదో ని తీసేశారనమాట. జ్ఞానదంతమే తీసేశారు దాన్ని. పంటి నొప్పికి వస్తే ఎన్ని వేలు బిల్లు వేసారో తెలుసండి వీళ్ళు. జ్ఞానదంతం తీసినందుకు 5500 తీసుకున్నారు. ఎక్స్రేకి 600, ఫీజు 300. తర్వాత 2 పళ్ళకి రూట్ కెనాల్ చేయాలంట. ఒక పంటికి రూట్ కెనాల్ చేస్తే 6500 అంటండి. 2 చేయాలి నాకు. అయితే అవి పెయిన్ అయితే ప్రస్తుతానికి ఏమీ లేవు. ఏది పెయిన్ ఉందో ఆ పన్ను అయితే తీసేస్తారనమాట. ఒక 1 అవర్ అయితే పట్టిందండి ఇక్కడ.
ఈవినింగ్ అయిపోయిందనమాట. అంటే 4 అలా అయిపోయింది ఇక్కడ ట్రీట్మెంట్ అది అయ్యి మేము ఇంటికి వెళ్ళేసరికి. అయితే పార్థాలో ట్రీట్మెంట్ అయితే బాగా చేస్తారండి నీట్గా. ఇంకా అక్కడ అది అయిపోయిన తర్వాత ఇంటికైతే వచ్చేసాము. వస్తూ వస్తూ పాపను తీసుకొని వచ్చేసాము. ఒక హాఫ్ అన్ అవర్ ముందే తీసుకొచ్చేసామండి, ఇంకా మళ్ళీ వెళ్ళాలి అనేసి వస్తూ పాపను పికప్ చేసుకొని వచ్చేసామన్నమాట. నేను మార్నింగ్ నుంచి ఏమీ తినలేదండి, కాఫీ కూడా తాగలేదు. అలాగే హాస్పిటల్కి వెళ్ళిపోయాను. చాలా చిరాగ్గా ఉండింది. ఇంకా నీరసం వస్తుందని మా వారు తిట్టి ORS ఇస్తున్నారనమాట. ఇంకా అదైతే తాగేసి పడుకున్నానండి. నైట్ నిద్ర లేదు కదా, పిచ్చి నిద్ర వస్తుంది. ఆ ట్రీట్మెంట్ చేశారు కదా, పెయిన్ కూడా నాకేం లేదు, పెయిన్ కిల్లర్స్ అవి ఇచ్చారనమాట. ఇంకా పిచ్చి నిద్ర వస్తుందండి, పడుకునేసాను. నైట్ 9 o'clockకి ఇగో ఇడ్లీ ఆర్డర్ పెట్టారండి బయట నుంచి. ఇంకా లేచి టిఫిన్ అయితే చేశానన్నమాట. ఇదండి ఇవాల్టి వీడియో. నచ్చితే కనుక ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe my channel.